గత శుక్రవారం యలహంక ప్యాలెస్కి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ మంగళవారం రోజు తాడేపల్లి ప్యాలెస్కి రావాలనుకున్నారు. దానికోసం ఫ్లైట్ టికెట్ కూడా ఆయన బుక్ చేసుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన తాడేపల్లి ప్యాలెస్కి రాలేకపోతున్నారని, ఆయన ఫ్లైట్ టికెట్ రద్దయింది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఫ్లైట్ టికెట్ రద్దవడానికి కారణం ఏంటి, అసలు ఆయన తాడేపల్లి ప్యాలెస్ షెడ్యూల్ ఎందుకు దెబ్బతిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం శుక్రవారం బెంగళూరులోని యలహంక ప్యాలెస్కి వెళ్ళినటువంటి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి తిరిగి మంగళవారం రోజు ఉదయం ఆయన తాడేపల్లి ప్యాలెస్కి రావాలనుకున్నారు.
నమస్తే.
దానికోసం టికెట్ కూడా బుక్ చేసుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన టికెట్ రద్దయింది అంటున్నారు. ఎందుకు రద్దయింది, ఏం జరిగింది మేడం అసలు?
ఏం మాట్లాడాలో అర్థం కావట్లే. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడికి ఇలాంటి స్వభావం ఉండాల్సింది. ఇదేనా రాజకీయ నాయకుడికి ఉండాల్సిన చిత్తశుద్ధి? అతని కింద నాయకులు అతను చూసి ఏం నేర్చుకుంటారు? ఈ రకంగా ఆలోచిస్తే చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే నువ్వు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒకసారి సీఎంగా చేసి, ఒకసారి ప్రతిపక్ష నాయకుడిగా చేసి, ఇప్పుడు కూడా పార్టీని నడుపుతున్నావు.
ఒక పార్టీకి అధినేతగా ఉన్నావు.
నువ్వు ప్రతిపక్ష నేతవి, అవునన్నా కాదన్నా. మరి ఒక ప్రతిపక్ష నేతవి నువ్వు ఆ రాష్ట్రంలో ఉండకుండా అలిగి యలహంక ప్యాలెస్లో వెళ్ళి కూర్చోవటంలో అంతరార్థం ఏంటి? అదేమంటే నీకు అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు అనేది నీ బాధ. ఆ బాధతోటి నువ్వు అసెంబ్లీకి వెళ్ళడం ఇష్టం లేక, అలాగే తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే సొంత కార్యకర్తల తాకిడికి, సొంత రాజకీయ తన పార్టీ నాయకులకి తాకిడి తట్టుకోలేక యలహంక ప్యాలెస్లో బాగా విశ్రాంతి తీసుకుంటున్నారు. నిజానికి ఈ వయసున్న ముఖ్యమంత్రి విశ్రాంతి తీసుకోవాల్సిన వయసు అది. కానీ కొన్ని వీడియోలు చూస్తే నిజమే ఆయనకి విశ్రాంతి అవసరమేమో అనిపిస్తుంటుంది. ఆయన కొబ్బరికాయ కొట్టాలంటే వంగలేడు, కింద కొంగితే పైకి లేవలేడు, పైకి లేస్తే కింద కొంగలేడు.
ఓకే.
మరి కానీ ఆయన పార్టీ నాయకులతోటి చంద్రబాబు నాయుడిని ముసలోడు ముసలోడు అని చెప్పి మాట్లాడిచ్చాడు. సరే, ఏది ఏమైనప్పటికీ మనం ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటి అంటే, ఈయన ఒక ఏమంటారు, ఒక గెస్ట్ లాగా వచ్చి వెళ్తున్నాడు ఆంధ్రప్రదేశ్కి. ఒక టూరింగ్ గెస్టా ఈయన? అంటే అప్పుడప్పుడు వచ్చిపోతుండే గెస్టా? ఎలా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని ఎట్లా నువ్వు రాజకీయ నాయకుడికి ఎట్లా రాజకీయాలు నడుపుతావు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వర్షాలు ముంచెత్తుతూ ఉన్నాయి. అంటే ప్రమాద హెచ్చరికలను కూడా అధికారులు కొంతమంది జారీ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం. ఇటువంటి సమయంలో వైకాపా సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఆ వర్షాలతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది కదా. ఇక్కడ ఉండి ఇక్కడ పార్టీ తరపున ఆయన ఎంతోమందికి ధైర్యం నింపాల్సింది పోయి ఇతర రాష్ట్రాల్లో ఆయన ఉండడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇదే నేను ఇందాక నుంచి నేను మొత్తుకుంటుంది అదే. అసలు ఎట్లా నీకు ఈ రాష్ట్ర ప్రజలు నీకు కిరీటం పెట్టారు ముఖ్యమంత్రిగా. అంతకుముందు ఇంకా ఎక్కువ సీట్లు ఇచ్చారు మొదటిసారి 2014-19 టర్మ్లో. ఆ తర్వాత నీకు అసలు ముఖ్యమంత్రినే చేశారు. మళ్ళీ ఇప్పుడు 11 సీట్లు ఇచ్చారు. 11 సీట్లు ఇచ్చినా నువ్వు ఒకటి మర్చిపోకూడదు ఏంటంటే 40% ఓటింగ్ నీకే ఉంది. ఆ 40% నీకు ఓట్లేసిన వాళ్ళ కోసమే నువ్వు పనిచేయాలి, ఈ ప్రభుత్వాన్ని పరుగులు పెట్టించాలి. ప్రతిపక్షం పరిస్థితి ఏంటి? అసలు జవహర్లాల్ నెహ్రూ గారు అసలు సరి అయిన ప్రతిపక్షమే ఈ దేశానికి రక్ష అని చెప్పారు ఆయన.
అవును.
ఎందుకంటే ప్రతిపక్షం బలంగా ఉంటే వాళ్ళు అధికార పక్షాన్ని పరిగెట్టిస్తారు ప్రజల కోసం. అలాంటి నేను ఒక బాధ్యత గల ప్రతిపక్షాన్ని నేను ఆహ్వానిస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంటుంది, వాళ్ళు నన్ను నాతో పనిచేయిస్తారు వాళ్ళు అని చెప్పి ఆయన చెప్పి ఇది చాలా అవసరమైన విషయము, ప్రతిపక్షం కనుక బలంగా లేకపోతే ఆ పాలన చాలా నిస్సారంగా ఉంటుంది అని చెప్పారు ఆయన. మరి నువ్వు 11 సీట్లే కాదు, ఒక్క సీటున్నా నువ్వు పోరాడవలసిందే కదా. ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీలో ఒక్క సీటు ఉంది సిపిఐకి. ఆయన ఎప్పుడు చూసినా మాట్లాడుతూనే ఉంటాడు అసెంబ్లీలో. ఆయన అసెంబ్లీకి వస్తారు కూడా. ఇప్పుడు ఏదైనా ఒక మీటింగ్ జరుగుతుంది అనుకోండి, పార్టీ మీటింగు, ఆయనకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయంటే అక్కడికి వెళ్ళి అక్కడ అసెంబ్లీ సమావేశాలు చూసుకుని ఇక్కడికి వస్తారు. మళ్ళీ ఇక్కడ ఒక 2 గంటలు ఉండి మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళిపోతారు. అది ఆ నియోజకవర్గ ప్రజలకి ఆయన ఇచ్చిన ప్రామిస్ అది. నేను మీకోసం ఉంటాను అని ఇచ్చిన ప్రామిస్ అది. ఆయన ప్రామిస్ని ఆయన నిలబెట్టుకుంటున్నారు. మరి నీకు 11 సీట్లు ఉంటే నీకేంటి, నీ బాధ ఏంటి అసలు? పైగా ఇంకొకటి, ఈయనకి రోజు వారానికి ఒకసారి బెంగళూరు నుంచి హైదరాబాద్ విజయవాడ రావడానికి తీరుతుంది, కానీ హైదరాబాద్లో కోర్టుకు రావడానికి ఇంకా వస్తున్నట్టు లేడు ఆయన కోర్టుకి. మీకేమన్నా సమాచారం ఉందా ఆయన సిబిఐ కోర్టుకు వస్తున్నారని? ప్రతి శుక్రవారం మామూలుగా అయితే రావాలి కదా. ఒకప్పుడంటే నేను సీఎంను కాబట్టి రాలేనని మినహాయింపు వ్యక్తిగత హాజరుని మినహాయించుకున్నారు.
మినహాయింపు ఇచ్చారు.
మరి ఇప్పుడు ఏంటి, కోర్టుకైనా వస్తున్నారా? అంటే ప్రతిపక్ష నాయకుడిని కాబట్టి నేను తీరిక లేకుండా పనిచేస్తున్నాను కాబట్టి కోర్టుకు రాను అని ఏమన్నా చెప్పుకున్నారా? అక్కడ కూడా మళ్ళీ ఏమన్నా లెటర్ ఇచ్చుకున్నారా?
ఓకే.
మరి అలాంటప్పుడు యలహంక ప్యాలెస్లో ఎట్లుంటావు నువ్వు? ఆంధ్రప్రదేశ్లో కదా ఉండాలి.
ఏ రకంగా చూసినా ఏదో సామెత ఉంది పెళ్ళిలో, కాళ్ళు తొక్కేటప్పుడే తెలిసిపోయింది పెళ్లి కొడుకు కళ అని. ఏంటంటే మర్యాదగా రెండో మనిషికి గౌరవిస్తున్నట్లుగా ఏదో సాంప్రదాయ ప్రకారం కాళ్ళు తొక్కటం వేరు, కానీ నా కాలు కిందకు ఒక కాలు వచ్చింది ఇంతే చాలు అని చెప్పి తొక్కిపడేయడం వేరు. మాయాబజార్ సినిమాలో ఘటోత్కచుడు తొక్కినట్టు రేలంకాలు తొక్క కాదు కదా. అందుకని ఏంటి అంటే ఈయన ఏమనుకుంటున్నాడు ఆయన మనస్తత్వాన్ని బట్టే అర్థమైపోతుంది.
ఓకే.
అందుకని ఆయన మనస్తత్వాన్ని మార్చుకోవాలి. ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆ రాష్ట్రంలో ఉండాలి అనుకుంటే కనుక ఆ రాష్ట్రంలో ఉండాలి, బెంగళూరులో కాదు ఉండాల్సింది. ఇది మట్టుకు మరి ఆయన ఇష్టం, రాజకీయాల్లో కొనసాగాలనుకుంటున్నారో లేదో అది కూడా ఆలోచించాలి. కొనసాగించాలని లేదేమో ఆయనకి, అందుకే ఇలా చేస్తున్నారేమో
ఓకే. ఓకే. అంటే ఇక రాజకీయాల నుంచి వైదొలగాలనుకుంటున్నారంటారా?
అనుకుంటున్నారేమో. లేకపోతే ప్రజలతో నిత్య సంబంధాలు లేకపోతే ఎట్లండి ఒక రాజకీయ నాయకుడికి ఉండాలి కదా అది.
అవును.
అందుకని వీళ్ళ కళ ఏంటో మనం అర్థమైపోతుంది.
Okay madam, thank you so much.
Thank you.